Going on last 15 years. No need to that. Okay, you want only Velampata. Ready? We can start. So that's why we are waiting. చెప్పండి గురుగారు. మాదాపూర్ ఆర్య వైశ్య సంఘం సభ్యులు 5 లక్షల రూపాయలు. 5 లక్షల రూపాయలు మాదాపూర్ ఆర్య వైశ్య సంఘం సభ్యులు 5 లక్షల రూపాయలు. ఏమంటే నరసింహ యాదవ్ గారు, సత్యం యాదవ్ గారు 10 లక్షల రూపాయలు. ఒకటోసారి స్వామివారి కైంకర్యం ఒక్కసారితోనే పెరిగిపోతోంది. అవునా? చక్కగా ఉంది. 11 లక్షల రూపాయలు ఆర్యవైశ్య సంఘం సభ్యులు. ఆర్యవైశ్య సంఘం సభ్యులు 11 లక్షల రూపాయలు. 11 లక్షల రూపాయలు ఆర్యవైశ్య సంఘం సభ్యులు 11 లక్షల రూపాయలు. స్వామివారి యొక్క 9 రోజులు నవ రాత్రులు పూజ చేసుకుని ఎంతో అద్భుతంగా నిర్ణయించడం జరిగి అమ్మ సత్యం యాదవ్ గారు 12 లక్షల రూపాయలు. ఆ గణపతి దేవుడి యొక్క మహిమ, ఆ యొక్క ప్రసాదాన్ని చక్కగా స్వీకరించి ఇంటికి తీసుకుని వెళ్ళి స్వామివారి ఆ యొక్క ప్రసాదాన్ని ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకుని తరువాత మీ వాళ్ళకి మీ ఎవరు బంధుమిత్ర గణం ఎవరు ఉంటే వారందరూ కూడా చక్కగా పంచిపెట్టండి, ఎంతో విజయాలు చేకూరుస్తారు అని చెబుతున్నారు. సోమ నరసింహులు గారు 11 లక్షల రూపాయలు. 13 లక్షల రూపాయలు. సోమ నరసింహ గారు 13 లక్షల రూపాయలు. కొంచెం ముందుకొచ్చి పాడండి దయచేసి, పాడేవాళ్ళు ఎవరైనా ఉంటే. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు ఎక్కడో ఉండి పాడితే మళ్ళీ ఆ పాటలో కనుక వాళ్ళు పాల్గొనకపోతే వాళ్ళు మళ్ళీ ఇబ్బంది జరుగుతుంది. దయచేసి పాడేవారు చక్కగా ముందుకొచ్చి పాడితే నాకు కూడా ఆనందంగా ఉంటుంది. ఎవరన్నా లోకల్ ఎంఆర్ఓ కృష్ణ, కృష్ణ గారు, ఈయన ఈరని కృష్ణ గారు లోకల్ ఎంఆర్ఓ అని పిలువబరుచుకుంటూ ఎంతో అందరినీ ఆనందపరుస్తూ ఉంటారు. ఆయనది 15 లక్షల రూపాయలు.
15 లక్షల రూపాయలు, 16 లక్షల రూపాయలు వెంకటేష్ బాబు గారు పద్మశాలి సంఘం తరపున 16 లక్షల రూపాయలు. జి మణికుమారి గారి పాట 22 లక్షలు. ఎంతో అద్భుతం, ఎంతో అద్భుతం, ఎంతో సుదినం, ఎంతో సుదినం. ఈ రోజు అద్భుతం. ఇటువంటి ఒకటోసారి జి మణికుమారి గారి పాట 24 లక్షలు. ఇదేంటన్నా? ఈ సహదేవ్ గారి పాట 25 లక్షలు. ఈ సహదేవ్ గారి పాట 25 లక్షలు. ఈ సహదేవ్ గారి పాట 25 లక్షలు. గణపతి దేవుడు ఆ గణపతి నవరాత్ర మహోత్సవాలలో స్వామివారి వేడుకగా ఎంతో చక్కగా అద్భుతంగా రంగరంగ వైభవంగా జరుపుతున్నటువంటి ఈ సాయి నగర్ యూత్ అసోసియేషన్ సభ్యులు లక్షలు, 30 లక్షలు, 30 లక్షలు, 30 లక్షలు. జి మణికుమారి గారి పాట. జి మణికుమారి గారి పాట, జి మణికుమారి గారి పాట, జి మణికుమారి గారి పాట, జి మణికుమారి గారి పాట, జి మణికుమారి గారి పాట 30 లక్షలు. ఒకటోసారి, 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 ఒకటోసారి. జి మణికుమారి గారి పాట, గారి పాట, జి మణికుమారి గారి పాట, జి మణికుమారి గారి పాట, జి మణికుమారి గారి పాట 30 లక్షలు, 30 లక్షలు, 30 లక్షలు. మూడోసారి. సార్ సార్ ఉండండి, ఉండండి సార్, ఉండండి, ఉండండి సార్. ఉంచండి. రైట్ నానా, ఇది కూడా కంప్లీట్ చేసి ఒకేసారి దింపేద్దామా నానా? అరే ఇది పంపించేద్దామా? అది అది ఓం ఫోటో ఇచ్చి ఒకటి ఇయ్యి, నేను పేపర్కి ఇస్తాను.
లడ్డు కనిపించాలి కంపల్సరీ ఫోటోలో.
ఫోటో ఇస్తే నాకు ఫోన్లో ఫోటో తీయమను.
ప్లీజ్.
అరే ఫోన్లో ఫోటో తీయమను. అరే నాన్న, అరే నాన్న, ఫోన్లో ఫోటో తీస్తే పేపర్కి ఇవ్వచ్చు. ఎవరికైనా చెప్పావా?
ప్లీజ్ ప్లీజ్ లడ్డు కనిపించాలి ప్లీజ్. గోపాల్.
ఆ పేపర్కి ఇద్దాం.
రైట్.